అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ఇన్నల్ హమ్దులిల్లాహి నహ్మదుహు వనస్తయీనుహు వనస్తగఫిరుహు వనఊజు బిల్లాహి మిన్ షురూరి అన్ఫుసినా వమిన్ సయ్యాతి అమాలినా. మన్ యహ్దిహిల్లాహు ఫలా ముదిల్ల లహు వమన్ యుద్లిల్ ఫలా హాదియ లహు. అష్హదు అన్ లా ఇలాహ ఇల్లల్లాహ్ వ అష్హదు అన్న ముహమ్మదన్ అబ్దుహు వ రసూలుహు. అమ్మా బఅద్, ఫఇన్న ఖైరల్ హదీసి కితాబల్లాహ్ వ ఖైరల్ హదీ హదీ ముహమ్మదిన్ సల్లల్లాహు అలైహి వసల్లం వ షర్రుల్ ఉమూరి ముహదసాతుహా వ కుల్లు ముహదసతిన్ బిదఅ వ కుల్లు బిదఅతిన్ దలాలహ్ వ కుల్లు దలాలతిన్ ఫిన్నార్. ఫఅఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. యా అయ్యుహన్ నాసు తఖూ రబ్బకుముల్ లజీ ఖలకకుమ్ మిన్ నఫ్సిన్ వాహిదా వ ఖలక మిన్హా జౌజహా వబస్స మిన్హుమా రిజాలన్ కసీరన్ వ నిసాఆ వత్తకుల్లాహ అల్లజీ తసాఅలూన బిహి వల్ అర్హామ్ ఇన్నల్లాహ కాన అలైకుం రకీబా. రబ్బి ఇష్రహ్ లీ సద్రి వయస్సిర్ లీ అమ్రి వహ్లుల్ ఉక్దతం మిన్ లిసాని యఫ్కహు ఖౌలి. సుబ్హానక లా ఇల్మ లనా ఇల్లా మా అల్లంతనా ఇన్నక అంతల్ అలీముల్ హకీమ్. అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మదిన్ వ అలా ఆలి ముహమ్మదిన్ కమా సల్లైత అలా ఇబ్రాహీమ వ అలా ఆలి ఇబ్రాహీమ ఇన్నక హమీదుం మజీద్. అల్లాహుమ్మ బారిక్ అలా ముహమ్మదిన్ వ అలా ఆలి ముహమ్మదిన్ కమా బారక్త అలా ఇబ్రాహీమ వ అలా ఆలి ఇబ్రాహీమ ఇన్నక హమీదుం మజీద్. షహరు రమదాన్ అల్లజీ ఉన్జిల ఫీహిల్ ఖుర్ఆన్ హుదన్ లిన్నాసి వ బయ్యినాతిన్ మినల్ హుదా వల్ ఫుర్ఖాన్. అల్హమ్దులిల్లాహ్, సమస్త ప్రశంసలు, సమస్త పొగడ్తలు, సకల ఆరాధనలు సర్వలోకాలకు పాలకుడు, పోషకుడు, నిత్యుడు, అనంతుడు, మహోన్నతుడు అయినటువంటి ఆ చక్రవర్తి అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకు మాత్రమే ప్రతి పొగడ్త శోభిస్తాయి.
అలాగే విశ్వ ప్రవక్తల యొక్క నాయకుడు, మానవ మహోపకారి, హృదయాల విజేత, అంతిమ ప్రవక్త మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపైన, ఆయన యొక్క అనుచరులపైన ఎల్లవేళలా కూడాను అల్లాహ్ యొక్క శాంతి మరియు శుభాలు వర్షించుగాక. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. అలాగే ఈ జుమాలో హాజరైనటువంటి నా ధార్మిక సహోదరులు అలాగే సోదరిమణులు, మీ అందరినీ కూడాను ఇస్లామియా పరిభాషలో నేను అభినందిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ధార్మిక సోదరులారా, మీ ముందు ఏదైతే నేను రెండవ సూర సూరే బకరా వాక్యం సంఖ్య 185 నేను పఠించానో, ఈ యొక్క ఆయతులు అల్లా అంటున్నారు, రమజాను నెల ఖుర్ఆన్ అవతరింపజేయబడినటువంటి యొక్క నెల, అది మానవులందరికీ మార్గదర్శకత్వం, అందులో సన్మార్గంతో పాటు సత్యాసత్యాలను వేరుపరిచే స్పష్టమైన నిదర్శనాలు ఉన్నాయి అని అల్లా సుబ్హానహు వ తఆలా తెలియపరచడం జరిగిందనమాట. ఇక నేటి నా అంశంలో ఖుర్ఆన్ యొక్క విశిష్టతలు అని నేటి యొక్క నా ప్రసంగంలో పవిత్ర గ్రంథం ఏదైతే అల్హమ్దులిల్లాహ్ ఖుర్ఆన్ అవతరించబడినటువంటి నెల మరి కొద్ది రోజుల్లో మన ముందుకు రాబోతుందో, సకల లోకాల స్వామి అల్లాహ్ ఆ నెలను పొందే సౌభాగ్యాన్ని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. అయితే పవిత్ర గ్రంథం ఏదైతే ఖుర్ఆన్ ఉందో, ఈ ఖుర్ఆన్ యొక్క 8 నామాలను ముందుగా మేము ముందుంచే ప్రయత్నం చేస్తాను. మొదటిగా ఖుర్ఆన్ అనే పదానికి అర్థము దివ్య ఖుర్ఆన్ యొక్క 8 పేర్లు ఖుర్ఆన్లోనే పొందుపరచబడి ఉన్నాయి. ముందుగా సంఖ్యాపరంగా 1, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు, అర్-రహ్మాన్ అల్లమల్ ఖుర్ఆన్. అల్లాహ్ అంటున్నారు, కరుణామయుడు అయినటువంటి అల్లాహ్ ఖుర్ఆన్ను నేర్పాడు. ఖుర్ఆన్ అనే పేరు ఇందులో మనకు కనిపించింది 55వ అధ్యాయము అర్ రహ్మాను 1, 2 ఆయతులు పరిశీలిస్తే ఖుర్ఆన్ అనే దానికి అర్థము ఏమిటి అంటే మారు మారు పఠించబడేది అని కూడా. ఇక రెండవది, ఈ ఖుర్ఆన్ గ్రంథానికి ఉన్నటువంటి ఒక నామము పేరు అల్ కితాబ్ అనగా వ్రాయబడినది అని. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూరతుల్ బకరా 2వ అధ్యాయము వాక్యం సంఖ్య 1, 2 మనం పరిశీలన చేసినట్లయితే అల్లాహ్ అంటున్నారు, అలిఫ్ లాం మీమ్ జాలికల్ కితాబు లా రైబ ఫీహ్. అల్లాహ్ అంటున్నారు, అలిఫ్ లామ్ మీమ్, ఈ గ్రంథం అల్లాహ్ గ్రంథం అన్న విషయంలో ఎంత మాత్రం సందేహం లేదు. సోదరులారా, ఈరోజు ఖచ్చితంగా భూమి మీద మార్పులకు చేర్పులకు గురి కాకుండా మిగిలి ఉన్నటువంటి ఏకైక గ్రంథం ఏదైనా ఉంది అంటే అది పవిత్ర గ్రంథం దివ్య ఖుర్ఆన్ సోదరులారా. ఎందుకంటే ఈ గ్రంథం అల్లా గ్రంథం అన్న విషయంలో ఎలాంటి సందేహము లేదు. అలాగే ఈ గ్రంథము మార్పులకు చేర్పులకు గురి అవుతుందన్న ఆలోచన కూడా మనకు అవసరం లేదు. ఎందుకంటే మరొక చోట అల్లా సుబ్హానహు వతాలా ఈ గ్రంథాన్ని అవతరింపజేసిన వాడిని నేనే, దీన్ని రక్షించే బాధ్యత కూడా నాది అని చెప్పేసి ఖుర్ఆన్ గురించి బాధ్యత వహించాడు ఆ సకల లోకాల ప్రభు అల్లా సుబ్హానహు వతాలా. అలాగే ఈ యొక్క ఖుర్ఆన్ గ్రంథానికి అల్ ఫుర్ఖాన్ అనగా గీటురాయి అనేటటువంటి ఒక నామము కూడా ఈ ఖుర్ఆన్కి ఉంది. అల్లాహ్ సుబ్హానహు వతాలా అంటున్నారు, తబారకల్లదీ నజ్జలల్ ఫుర్ఖాన అలా అబ్దిహి లితకూన లిల్ ఆలమీన నదీరా. అల్లాహ్ అంటున్నారు, సమస్త లోకవాసులను హెచ్చరించే వానిగా ఉండటానికి గాను తన దాసునిపై గీటురాయిని అవతరింపజేసిన అల్లాహ్ గొప్ప శుభకరుడు అని 25వ అధ్యాయము ప్రారంభ వాక్యంలోని ఈ దైవం అల్లాహ్ సుబ్హానహు వతాలా ఈ మాట అనడం జరిగింది. ఇక్కడ సమస్త లోకవాసులను హెచ్చరించే వానిగా ఉండటానికి గాను తన దాసునిపై అన్నారు. ఎవరు ఆయన దాసుడు? ఈ భూమండలంపై ఉన్న ప్రతి వాడు కూడాను అల్లాహ్ సుబ్హానహు వతాలా యొక్క అనుగ్రహంతో సృష్టించబడిన వాడే. కానీ ఈ ఆయతులో ఆయనకు దాసుడు అని ఎవరిని చెప్పడం జరిగింది అంటే కడపటి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి గురించి అల్లాహ్ సుబ్హానహు వతాలా ప్రస్తావిస్తూ ఆయనపై దీన్ని అవతరింపజేశాను అంటున్నాడు. మనం అంటాం కదా, అష్హదు అల్లా ఇలాహా ఇల్లల్లా వ అష్హదు అన్న ముహమ్మదన్ అబ్దుహు అంటాం కదా. అబ్దుహు అంటే అల్లాహ్ యొక్క దాసుడు అని, వ రసూలుహు మరి అల్లాహ్ యొక్క ప్రవక్త అని ఒప్పుకుంటున్నాం కదా. ఆ దాసుడే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి పైన ఈ కడపటి గ్రంథం ఖుర్ఆన్ అవతరింపజేయబడింది.
ఇక ఈ ఖుర్ఆన్ గ్రంథము అవతరణ లౌహే మహఫూజ్ నుండి మొదటి ఆకాశంపై ఉన్నటువంటి బైతుల్ ఇజ్జా వద్దకు అవతరింపజేయబడింది. అక్కడి నుండి అంచెల వారీగా ఈ భూమి మీదకు రావడం జరిగింది. అదే బక్కాలో అనగా నేడు మక్కా అని పిలువబడుతున్నటువంటి నగరం ఏదైతే ఉందో ఆ మక్కా నగరంలో గారి హీరాలో ఆ గుహలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి పైన లైలతుల్ కదర్ నాడు రంజాన్ నెలలో ఆయన హృదయ ఫలకంపై అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ ఖురాన్ గ్రంథాన్ని అవతరింపజేశాడు. ఆకాశం నుండి భూమి మీదకి జిబ్రయీల్ అలైహిస్సలాం వారి ద్వారా ఈ పవిత్ర గ్రంథాన్ని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పంపించడం అనేది జరిగింది అన్నమాట. అలాగే ఈ పవిత్ర గ్రంథం, ఈ మహోన్నతమైన గ్రంథము, దీనికి మరొక నామం కూడా ఉంది, అల్ జిక్ర్ అని చెప్పేసి. అందుకే అల్లాహ్ అంటున్నారు, ఇన్నా నహ్ను నజ్జల్నా జిక్రా వ ఇన్నా లహు లహాఫిజూన్. మేమే ఈ ఖురాన్ను అవతరింపజేశాము, మరి మేమే దీనిని రక్షిస్తాము అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చెప్పడం జరిగిందన్నమాట. ఈ ఖురాన్ గ్రంథాన్ని అవతరింపజేస్తున్న వాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా, దీన్ని రక్షించే బాధ్యత కూడా ఆ విశ్వప్రభు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తీసుకున్నారు మిత్రులారా. అంటే దీనికంటే ముందు, ఖురాన్ గ్రంథానికంటే ముందు మరియమ్మ కుమారుడు అయినటువంటి ఈసా అలైహిస్సలాం అనగా యేసుక్రీస్తుపై కూడా అల్లాహ్ ఒక గ్రంథాన్ని అవతరింపజేశాడు. ఈ మాట బాల్యంలోని ఈసా అలైహిస్సలాం అనగా యేసుక్రీస్తు వారు చెప్పారు కూడా. ఈ మాట ఏం చెప్పారు? ఆ సందర్భాన్ని కూడా మనం ఇప్పుడు ప్రస్తావించుకుందాము. ఏమన్నారంటే, యూదులు మరియమ్మ తల్లిపైన, మరియమ్మ గారిపైన నింద వేసినప్పుడు, మరియమ్మ, నీ తండ్రి చెడ్డవాడు కాదు, నీ తల్లి కూడా చెడునట్ట గలది స్త్రీ కాదు, మరి నువ్వేంటి గొప్ప పాపాన్ని మోసుకొచ్చావని చెప్పేసి, అంటే యేసుక్రీస్తు యొక్క పుట్టుక వ్యభిచారం ద్వారా జరిగింది అని చెప్పేసి నౌజుబిల్లా యూదులు భావించారు. ఆనాడు యూదులు భావించారు. కానీ పవిత్రురాలైనటువంటి మరియమ్మ గర్భాన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఒక వరము ద్వారా అనుగ్రహముతో ఆ యొక్క బాలయేసుకి లైఫ్ ఇవ్వడం జరిగిందని చెప్పేసి ఆనాటి యూదులు గ్రహించలేకపోయారు. అల్లా యొక్క అనుగ్రహంతో యేసుక్రీస్తు వారు పుట్టారు అనేటువంటి విషయాన్ని యూదులు గ్రహించలేకపోయారు. ఇది అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రసాదించిన అనుగ్రహము అని చెప్పేసి వారు గ్రహించలేకపోయారు. ఏంటి ఈ యొక్క సంఘటన, ఏంటి ఈ విషయం ఏంటని చెప్పేసి మరియమ్మ వారిని నిలదీసినప్పుడు యూదులు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అక్కడ ఒక మిరాకిల్, అల్హమ్దుల్లాహ్, అల్లాహ్ యొక్క అనుగ్రహంతో ఒక మిరాకిల్, ఒక అద్భుతం జరిగిందనమాట. ఏం జరిగింది?
ఆ మరియమ్మ దగ్గర ఉన్నటువంటి ఒక పసి బాలుడు ఈసా అలైహిస్సలాం యేసుక్రీస్తుతో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మాట్లాడిస్తున్నాడు. ఏమని? చిన్న బాలుడు, పసికందు. ఎవరు? ఈసా అలైహిస్సలాం వారు, యేసుక్రీస్తు వారు. ఏమంటున్నారు? కాల ఇన్ని అబ్దుల్లా, నేను అల్లాహ్ యొక్క దాసుడను అంటున్నారు యేసువారు. అతానియల్ కితాబా, అల్లాహ్ నా గ్రంథం ఇస్తాడు. వజాలని నబియా, అల్లాహ్ నన్ను ప్రవక్తల్లో చేరుస్తాడు అని చెప్పేసి. సుబ్హాన్ అల్లాహ్, యూదులకు సౌండ్ లేదు ఇంకా. అంత పెద్ద అద్భుతము వారి కళ్ళ ముందే జరిగింది. మరియమ్మ యొక్క పవిత్రతకు సాక్షిగా నిలబడ్డాడు ఈసా అలైహిస్సలాం వారు, యేసుక్రీస్తు, అల్లాహ్ యొక్క అనుగ్రహంతో అల్హమ్దులిల్లాహ్. అయితే సోదరులారా, ఆ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథాన్ని అవతరింపజేశానని చెప్పారు. అలాగే ఇక్కడ యేసువారు కూడా నాకు అల్లాహ్ గ్రంథం ఇస్తాడు అన్నారు కదా, అతానియల్ కితాబ్ అన్నారు కదా, ఆ గ్రంథం పేరు ఇంజీలు గ్రంథము. ఈసా అలైహిస్సలాం వారు, యేసుక్రీస్తు వారు ఇజ్రాయేలులకు బోధించినటువంటి గ్రంథం ఏదైనా ఉంది అంటే అది ఇంజీలు సోదరులారా. అయితే ఈ గ్రంథం దానికంటే ముందు కూడా తౌరాత్, జబూర్ గ్రంథాలు వచ్చి ఉన్నాయి. అయితే ఆ గ్రంథాలకు అల్లాహ్ బాధ్యత వహించకుండా కడపటి గ్రంథం అయినటువంటి, అంటే ఈ యొక్క మాట ఆ గ్రంథాల్లో మనకు ఈరోజు లభ్యం కాదు. కడపటి గ్రంథం దివ్య ఖురాన్ని అవతరింపజేసి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్న మాట ఏంటి? ఈ గ్రంథాన్ని నేనే అవతరింపజేశాను అంటున్నాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. దీన్ని రక్షించే బాధ్యత కూడా నాదే అని చెప్పేసి విశ్వప్రభు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అనడం జరిగింది. ఇది 15వ సూర సూర హిజ్రీ ఆయత్ సంఖ్య 9 ద్వారా మనం చూసాము. ఇక అలాగే మరొక చోట అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు, వఇన్నహు లతన్జీలు రబ్బిల్ ఆలమీన్. అల్లాహ్ అంటున్నారు, నిశ్చయంగా ఇది ఈ ఖుర్ఆన్ సకల లోకాల ప్రభు అవతరింపజేసినది అని చెప్పేసి అంటున్నారు. ఇది 26వ సూరాలో మనకి ఈ వాక్యం కనిపిస్తుంది. అయితే సోదరులారా, మరొక చోట అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు, అహ్సనల్ హదీస్ అంటే ఉత్తమమైన మాట అని చెప్పేసి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు. 39వ సూర 23వ వాక్యములో, అల్లాహు నజ్జల అహ్సనల్ హదీస్. అల్లా అంటున్నారు, అల్లాహు నజ్జల అహ్సనల్ హదీస్, అల్లాహ్ అత్యుత్తమైన మాటను అవతరింపజేశాడు. ప్రజలారా, ధార్మిక సోదరులారా, అల్లాహ్ మాట కంటే, కలాం అల్లాహ్ కంటే ఉత్తమమైన మాట మరి ఎవరిది కాగలదు? అదే ఖురాన్ గ్రంథం సోదరులారా. అలాగే అల్ హక్ అనేటటువంటి నామము కూడా ఈ ఖురాన్ గ్రంథానికి ఉంది అని చెప్పేసి ఖురాన్ ద్వారాగానే ఈ విషయం మనకు తెలుస్తుంది. ఇంకా అలాగే ఈ గ్రంథానికి బుర్హాన్ అనగా స్పష్టమైన ఆధారం అనేటటువంటి ఒక నామము కూడా ఈ పవిత్ర గ్రంథం ఖురాన్కి ఉంది సోదరులారా. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం, యా అయ్యుహన్ నాసు ఖద్ జాఅకుం బుర్హానుం మిర్ రబ్బికుం వ అన్జల్నా ఇలైకుం నూరం ముబీనా. అల్లాహ్ అంటున్నారు, వ అన్జల్నా ఇలైకుం నూరం ముబీనా. చూసారా సోదరులారా, ఏంటి అవతరించింది చూడండి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా, ప్రజలారా, మీ వద్దకు మీ ప్రభు తరపు నుంచి స్పష్టమైన నిదర్శనం బుర్హాన్ వచ్చేసింది. ఇంకా మేము మీ వద్దకు స్పష్టమైన జ్యోతిని పంపాము. ఏమంటున్నారు? నూరం, నూర్, జ్యోతి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పంపినటువంటి ఈ గ్రంథము జ్యోతి అన్నమాట. అల్హమ్దులిల్లాహ్. అయితే ఇలాగా ఈ పవిత్ర గ్రంథానికి ఉన్నటువంటి 8 నామాలు మీ ముందు నేను ఉంచే ప్రయత్నం చేశాను. అల్హమ్దులిల్లాహ్. అయితే ఈ ఖుర్ఆన్ ఏదైతే ఉందో చాలా ప్రభావవంతమైనటువంటిది. అందుకే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు, ఎంత ప్రభావమైనటువంటి గ్రంథం అంటే సోదరులారా, ఇది కడపటి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి పైన అవతరించేటప్పుడు ఆయన మీద ఎంత బరువుగా ఆయన అయిపోయేవారంటే, ఒక సహాబీ యొక్క కాలిపైన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క కాలు ఉంది, లేదా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క తల అయినా ఆయన యొక్క తొడ మీద ఉంది. ఈ హదీస్ని పరిశీలించవలసి ఉంటుంది. అయితే ఆ సందర్భంలో ఖురాన్ అవతరణ జరిగినప్పుడు ఆ యొక్క పరిస్థితి ఎలా ఉంటుందంటే, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ఆ సహాబీ యొక్క తొడ ఏదైతే ఉందో అది రోజు పిండి పిండి అయిపోతుందేమో, నుజ్జు నుజ్జు అయిపోతుందేమో అని చెప్పేసి అనుకునేవారు ఆ సహాబీ. అంటే ఖురాన్ అవతరణ జరిగేటప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి మీద ఆ ప్రభావం ఎలా ఉండేది అనేది ఇక్కడ వివరించబడుతుంది అన్నమాట.
ఏంటి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి మీద ఇంత బరువు నా యొక్క కాలు మీద పడిపోతుందని చెప్పి సహాబీ అనుకునేవారు. అంటే ఖురాన్ అవతరింపజేసేటప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క శరీర స్థితి ఎంత బరువుగా అయిపోయేది అనేది ఇక్కడ మనం చూడవచ్చు. అదే ఈ పవిత్ర గ్రంథం దివ్య ఖురాన్ గనక ఏదైనా పర్వతం మీద అవతరింపచేసి ఉంటే గనక ఆ పర్వతం ఎలా ఉండేదంట? నుజ్జు నుజ్జు కింద అయిపోయేది, తునాతునకుల కింద అయిపోయేది. అందుకే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం, లౌ అన్జల్నా హాదల్ ఖుర్ఆన అలా జబలిన్ లరఅయితహు ఖాషిఅతన్ ముతసద్దిఅన్ మిన్ ఖషియతిల్లాహ్. ఏమంటారు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ వాక్యంలో? లౌ అన్జల్నా హాదల్ ఖుర్ఆన అలా జబలిన్ లరఅయితహు ఖాషిఅతన్ ముతసద్దిఅన్ మిన్ ఖషియతిల్లాహ్. ఒకవేళ మేము ఈ ఖురాన్ను ఏ పర్వతం మీదనో దింపి ఉంటే అది అల్లాహ్ భీతితో అణగారిపోవటాన్ని, అంటే అది అల్లాహ్ యొక్క భీతితో అణగారి తునాతునకలైపోవటాన్ని నువ్వు చూసి ఉండేవాడివి అని చెప్పేసి అంటున్నారు. సుబ్హానల్లాహ్. అలాంటి గ్రంథం ఈరోజు అల్హమ్దుల్లాహ్ ముస్లింలు చదువుతున్నారంటే ముస్లింలకు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా, విశ్వాసులకు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అనుగ్రహించిన ఒక మహదానుగ్రహం సోదరులారా. దీంట్లోనే ఎన్నో కుటుంబాలు నేర్చుకోవటము, చదవటము, ఆచరించటము, తద్వారా మళ్ళీ వారి యొక్క పిల్లలను హాఫీజులుగాను హాలిములుగాను తీర్చిదిద్దే ప్రయత్నంలో కొనసాగుతున్నాయంటే ఇది కేవలం అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క గొప్ప అనుగ్రహం సోదరులారా. మరికొంతమంది ఉన్నారు, ఎలా ఉంటారంటే సోదరులారా, వారి ఇళ్లల్లో టీవీ సీరియల్కి ఇచ్చినటువంటి ప్రాముఖ్యత కూడా ఈ ఖురాన్ గ్రంథానికి ఇవ్వరు. ఎలా ఎవరు? ఖురాన్ కంటే మాకు సీరియళ్ళు సినిమాలు ఎక్కువ ఇష్టం అనుకుంటున్నారా, మీరు అలా భయం చేస్తున్నారు అనుకుంటారేమో. ఇదే మాట నిజమైతే గనక మీ యొక్క సమయం టీవీ ముందు ఎక్కువ గడుస్తుందా లేక ఖురాన్ ముందు ఎక్కువ గడుస్తుందా? మిమ్మల్ని మీరే ప్రశ్నించుకొని అప్పుడు నన్ను ప్రశ్నించడానికి రండి, నేను సమాధానం ఇస్తాను. ప్రాపంచిక కార్యకలాపాల్లో ఎక్కువ సమయం గడుస్తుందా? ఈ దీన్, ఈ ధర్మం, ఈ గ్రంథం పట్ల ఎక్కువ యోచన చేస్తున్నాం అనేది మనకు మనమే ఆలోచించుకోవాలి సోదరులారా. ఏ గ్రంథము కూడా ఇవ్వనేటటువంటి పుణ్యాలు అల్హమ్దులిల్లాహ్ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ గ్రంథం ద్వారా ఇస్తున్నాడు, దీన్ని చదవటం ద్వారాగా, నేర్చుకోవడం ద్వారాగా. అలాగే ఖురాన్ చదివేవారికి, ఆచరించే వారికి సిఫారసు చేస్తుంది, అల్లాహ్తో వాదన చేస్తుంది అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి హదీసుల ద్వారా తెలుస్తుంది సోదరులారా. చూడండి, ఈ దివ్య గ్రంథం యొక్క ఆయతులు విని ముస్లిమేతరులు సైతం కళ్ళ నుండి కన్నీళ్లు కార్చుకుంటారు, కార్చుకున్న వారు కూడా ఉన్నారు. ప్రవక్తపై అవతరించిన దానిని వారు విన్నప్పుడు సత్యాన్ని గ్రహించిన కారణంగా వారి కళ్ళ నుంచి కన్నీరు ప్రవహించటం నీవు గ్రహిస్తావు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా 5వ సూరా సూర అల్మైదా వాక్యం సంఖ్య 83లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తేల్చి చెప్పడం జరిగింది. సోదరులారా, ఈ దివ్య గ్రంథం యొక్క ఆయతులు విన్న అహ్లీ ఈమాన్ అనగా విశ్వాసుల యొక్క హృదయాలు వణుకుతాయి. ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, చూడండి, ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, వినమ్రులైన వారికి శుభవార్తని వినిపించు. వారిలోని సుగుణం ఏమిటి అంటే అల్లాహ్ నామం స్మరించినప్పుడు వారి యొక్క హృదయాలు వణుకుతాయి అంటున్నాడు. 22వ సూరా 34, 35 వాక్యాలు పరిశీలిస్తే ఈ విషయం అక్కడ లభ్యమవుతుంది. మిత్రులారా, ఖుర్ఆన్ను అర్థం చేసుకుంటూ పఠించే వారి హృదయాలు మెత్తబడతాయి. ఏం చేయాలి? ఖుర్ఆన్ను చదవటమే కాదు, అరబీలో దాన్ని అర్థం చేసుకుంటూ చదివేవారు ఎవరైతే ఉంటారో వారి హృదయాలు మెత్తబడతాయి. మనం అంటూ ఉంటాము, ఇస్కా దిల్ బహుత్ ఘట్ అని చెప్పేసి అంటూ ఉంటాం కదా కొంతమంది విషయంలో. కానీ ఖురాన్ చదివే వారి విషయంలో, అర్థం చదివే వారి విషయంలో ఆ మాట అనలేం మనం. చాలామంది అంటూ ఉంటారు కదా, రాయకంటే కూడా కఠినమైపోయింది నీ హృదయం అని చెప్పేసి అంటూ ఉంటారు కదా. ఆ మాట ఖురాన్ చదివి అర్థం చేసుకునే వారి విషయంలో ఈ మాట నెరవేరదు సోదరులారా. ఎందుకంటే సాక్షాత్తు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ మాట అంటున్నారు. అలాగే ఖురాన్ యొక్క ఆయతులు విన్న తర్వాత అహ్లి ఈమాన్ యొక్క ఈమాన్ అధికమవుతుంది. ఈమాన్ పెరగాలంటే దానికి పుణ్యకార్యాలు చేయడం అవసరం. అలా ఖురాన్ విన్నప్పుడు, ఖురాన్ చదివినప్పుడు మనిషిలోని ఈమాన్ విశ్వాసం పెరుగుతుంది. ధార్మిక వ్యక్తులు ఖురాన్ విని సజ్దాలో పడిపోతారు. ఈ మాట 17వ సూరా 107, 109 వాక్యాలు పరిశీలిస్తే ఖురాన్ కంటే ముందు ఏవైతే గ్రంథాలు వచ్చాయో ఆ గ్రంథాల జ్ఞానం ఉన్న వారు ఎవరైతే ఉన్నారో అల్హమ్దులిల్లాహ్ ఈ పవిత్ర దివ్య ఖురాన్ విన్నప్పుడు వాళ్ళు ఏం చేసేవారంటే సజ్దాల్లో పడిపోయేవారు. ఇక అలాగే ఖురాన్ యొక్క కొన్ని సూరాలు దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ముందే ముసలితనం వచ్చేలా చేశాయి. హజరత్ అబ్దుల్లా బిన్ అబ్బాస్ రదియల్లాహు అన్హు వారు తెలియజేస్తున్నారు, నేను హజరత్ అబూబకర్ రదియల్లాహు అన్హు వారితో వారిని దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారితో ఇలా చెబుతూ ఉండగా విన్నాను. ఏంటది? ఓ అల్లాహ్ యొక్క సందేశహరుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, మీరు ముసలివారైపోయారా? ఆ మాటకు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, నన్ను సూరా హూద్, సూర వాకియా, సూర ముర్సలాత్, సూర నబా మరియు సూర తక్వీర్లు ముసలివానిగా చేశాయి అన్నారు.
మిత్రులారా, కాలాతీతం అయిపోయింది కాబట్టి ఖుర్ఆన్ యొక్క విశిష్టతల గురించి ఇన్షాల్లా మరొక సందర్భంలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అయితే చివరిగా నా మాట ఏంటంటే, ఖుర్ఆన్ని అల్హమ్దులిల్లాహ్ ఏ విధంగా అరబీలో చదవాలో ఆ విధంగా అరబీలో చదవటానికి నేర్చుకోండి. మొదటి విషయం. నేర్చుకున్న తర్వాత ప్రతి అక్షరం మీద కూడా 10 పుణ్యాలు ఉన్నాయి. ఇస్లామీయ సోదరుల యొక్క అదృష్టం ఏంటంటే, ఎప్పుడైతే ఒక మనిషి పుణ్యం చేస్తాడో అల్హమ్దులిల్లాహ్ 1 నుండి 700 రెట్ల వరకు కూడా అతనికి ఆ పుణ్యం ప్రసాదించబడుతుంది. ఈరోజు డబ్బు సంపాదించడంలో మనుషులు పోటీ పడుతున్నారు కదా. డబ్బు అయితే కంటికి కనపడుతుంది, కానీ పుణ్యాలు కంటికి కనపడవు. రేపు పొద్దున్న పాపాలు పుణ్యాలు తూయబడి ఆ యొక్క త్రాసులో మీజాన్లో అల్హమ్దులిల్లాహ్ పుణ్యాలు వేయబడతాయి అన్నమాట. అలాగే ఎవరైనా ఖుర్ఆన్ చదవడానికి ముందుకు వస్తున్నామంటే స్పాన్సర్గా నిలబడింది అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మీకు స్తోమత ఇస్తే అది సదకయ్యే జారియా కూడా అవుతుంది. దానికి తోడు ఖుర్ఆన్లో ఏముంది, హదీస్లో ఏముందని చెప్పేసి మనం యోచన చేస్తూ మనం ఖుద్ స్వయంగా మనం చదవటమే కాకుండా ఈ జ్ఞానాన్ని ప్రజల వద్దకు తీసుకుని వెళ్ళాలి. ఈరోజు దౌర్భాగ్యం ఏంటంటే, ఏ గ్రంథానికైతే విశ్వాసులు ముస్లింలు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారసులుగా చేశాడో, ఏ గ్రంథం అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అనుగ్రహంతో ఈరోజు విశ్వాసం చదువుతున్నారో ఆ గ్రంథం వాళ్ళు ఈరోజు పక్కన పెట్టేసే పరిస్థితులు మనం చూస్తున్నాం. ఎందుకంటే ప్రాపంచిక వ్యామోహం వాళ్ళని చోటు చేసుకోవడం ఒక కారణం. దీని ద్వారాగా హలాలు హరాము, నేను ఏది సంపాదిస్తున్నాను, ఏది తింటే స్వర్గానికి వెళ్తాను, ఏది తింటే నరకానికి వెళ్తాను అనేటువంటి ఆలోచన కూడా లేకుండా సంపాదనలో మునిగిపోతున్నారు. అల్లాహ్ హిదాయత్ ఇవ్వుగాక. మరికొన్ని చోట్లయితే ఈ పవిత్ర గ్రంథం దివ్య ఖురాన్ ఏదైతే నేను ఈరోజు మీ తెలుగులో మీ ముందు అనేక విషయాలు మీ ముందుంచానో, మరి కొన్ని చోట్లయితే కొన్ని ప్రాంతాల్లో అయితే తెలుగులో ప్రసంగాలు చేయడం నామోసిగా భావిస్తున్నటువంటి యొక్క అజ్ఞానులు ఈరోజు మన ముందు కనిపిస్తున్నారు. తెలుగులో ఖురాన్ గ్రంథాన్ని చదవటాన్ని, ప్రజల ముందు ఈ విషయాలు విడమర్చి చెప్పటాన్ని నామోసిగా భావించేటటువంటి యొక్క వాళ్ళని ఈరోజు మనం చూస్తున్నాము. ఇది వారి మూర్ఖత్వం సోదరులారా. ఎందుకంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కలాన్ని, ఆయన యొక్క కలామల్లా అల్లాహ్ తఆలా యొక్క మాటలు ఏ విధంగా ప్రజలు అర్థం చేసుకుంటారో ఆ భాషలో వారి దగ్గర చేర్చడమే మన లక్ష్యం సోదరులారా. అల్లాహతో దువా చేస్తూ నా మాటను ముగిస్తున్నాను. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చెప్పే వినే విషయాల కంటే నీ ధర్మం ప్రకారం ఆచరించే సౌభాగ్యాన్ని మా అందరికీ ప్రసాదించు అల్లా. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథాన్ని మధురాతు మధురిమ పారాయణం చేసే సౌభాగ్యాన్ని మాకు మా సంతానానికి ప్రతి విశ్వాసి సౌభాగ్యాన్ని ప్రసాదించు అల్లా.
ఎవరైతే ఖుర్ఆన్ నేర్చుకుంటున్నారో, నేర్పిస్తున్నారో, వింటున్నారో, ఆచరిస్తున్నారో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అలాంటి పుణ్యాత్ములకు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా విశాలమైనటువంటి ఒక జీవితాన్ని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా, అలాగే పుష్కలమైనటువంటి ఉపాధిని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రసాదించు వల్ల, వారి ఆయుష్లో అభివృద్ధిని ప్రసాదించు వల్ల, వారి దువాలను అంగీకరించు వల్ల, ప్రతి హరాం నుండి వారిని రక్షించు వల్ల, ప్రతి హలాల్ని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మీ అనుగ్రహంతో పొందే సౌభాగ్యాన్ని ప్రసాదించు వల్ల, అల్లా మా యొక్క కుటుంబాలలో హాఫీజులను మరియు ఆలిములను అల్లాహ్ సుబ్హానహు వ తఆలాను తీవు అల్లా. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మా వల్ల తెలిసి తెలియక జరిగిన తప్పిదాలను మన్నించు అల్లా. మరణానికంటే ముందు మాకు స్వచ్ఛమైన తౌబా చేసే సౌభాగ్యాన్ని ప్రసాదించు అల్లా. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంతస్ సమీఉల్ అలీం.